హాయ్ అండి. నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో పప్పు చెక్కలు, అదేంటి వాళ్ళని కొంచెం మంది అంటారు కదా, వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కారం కోసం అల్లం, పచ్చిమిరపకాయలు, వాము, సాల్ట్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పిండి తీసుకుని అందులోనే ఒక గంట సేపు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, సగ్గుబియ్యం, శనగపప్పు రెండు రెండు స్పూన్లు ఉంటాయండి, అవి నానబెట్టుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయ పేస్ట్, ఇది మన కారం తగ్గట్టు మనం ఎంత కారం తింటామో చూసుకుని వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని బాగా కలుపుకుంటే ఇవి బాగుంటాయి. ఇక్కడ నెయ్యి వేసి కలుపుతున్నారు. ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి అంతా కలిపి ఇలా చిన్న ఉండలాగా దగ్గర ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు పిండికి గ్లాస్ వాటర్ పడతాయండి, చూసుకుని కలుపుకోండి. ఒకవేళ మీకు వాటర్ సరిపోవట్లేదంటే చేయి తడి చేసుకుంటూ పిండిని అన్నది మెదుపుకుంటూ కలుపుకోండి. ఇలా ఒక గ్లాసు గ్లాస్ వాటర్ కలుపుకున్నా ఇక్కడ సరిపోయింది, చూసుకోండి. ఇలా కలుపుకుని ఒక నిమిషం, ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టుకుని మనం బాగా కలుపుకుంటే మెత్తగా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలండి. ప్రాసెస్ కొంచెం ఓపికగా చేసుకుంటే మనం ఈ టేస్ట్ అనేది బాగా ఎంజాయ్ చేస్తాం. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా బాగా మెదిపేసుకుంటే బాగా మెదిపడుతుందండి. బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం బాల్స్ చేసుకునేటప్పుడు అప్పడాల కింద ఒత్తుకున్నప్పుడు పగులు రాకుండా ఉంటాయి. ఇలా చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని బాల్స్లా చేసుకుని ఆ తర్వాత ఒక కవర్కి ఇలాగా ఆయిల్ రాసుకుని ఇలాగా గిన్నెకి కవర్ చుట్టేసుకుని ఇలా ఒత్తేసుకుంటే మనకి ఈజీగా అప్పడాలు రెడీ అయిపోతాయి. వీటిని బాగా నూనె వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుని పైన కింద వేయించుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి ఇలా టర్న్ చేసుకుంటే మనకి విరిగిపోకుండా బాగా వస్తాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన పప్పు చెక్కలు రెడీ. Thank you.